నెల్లూరు సర్వోదయ కళాశాల క్రీడా ప్రాంగణంలో వాలీబాల్ వేసవి శిక్షణ శిబిరం ఘనంగా జరిగింది. నెల్లూరు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ శిక్షణ క్రీడాకారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. సమ్మర్ క్యాంపు ముగింపు సందర్భంగా టోర్నమెంట్ నిర్వహించి విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సర్వోదయ క్లబ్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు టీషర్ట్స్, వాలీబాల్స్, నెట్లు పంపిణీ చేశారు. జిల్లాలో వాలీబాల్ టోర్నమెంట్స్ ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తామని అసోసియేషన్ నేత బుచ్చి సిఐ శ్రీనివాసరెడ్డి తెలిపారు. అన్ని విభాగాల వాలీబాల్ టీమ్స్ సిద్ధం చేస్తామని వెల్లడించారు.
సమ్మర్ క్యాంప్లో భాగంగా సర్వోదయ కాలేజీలో సర్వోదయ క్లబ్ ఆధ్వర్యంలో సమ్మర్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈరోజు క్లోజింగ్ డే. క్లోజింగ్ డే సందర్భంగా ఒక చిన్న మ్యాచ్లు పెట్టి ఒక 4 టీములు పిలిచి టోర్నమెంట్ లాగా పెట్టడం జరిగింది. అట్లాగే పిల్లలకు కూడా అందరికీ ఈరోజు క్లోజింగ్ డే కాబట్టి వాళ్ళకి బాల్స్, అట్లాగే నెట్లు, అట్లాగే వాళ్ళకి టీ షర్ట్స్ కూడా ఇద్దామని వాలీబాల్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ తరఫున ఇద్దామని ఈరోజు అందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే వాలీబాల్ కూడా జిల్లాలో అభివృద్ధి చేసే పనిలో భాగంగా టోర్నమెంట్స్ కూడా పెట్టాలని మేము అసోసియేషన్ తరఫున అందరం మాట్లాడుకొని బుచ్చిలో ముందు నెల్లూరు డిస్టిక్ ఈ నెలలో ఒక టోర్నమెంట్ కండక్ట్ చేయబోతున్నాం. అట్లాగే మిగిలిన తర్వాత కూడా ఇన్విటేషన్ టోర్నమెంట్స్ అవి కూడా కండక్ట్ చేయటం జరుగుతుంది. అట్లాగే వాలీబాల్ క్యాంపులు ఈ సంవత్సరం స్టేడియంలో క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. అట్లాగే బుచ్చిలో కూడా 2 కోర్టులు వేసి వాళ్ళు రెగ్యులర్గా క్యాంపు చేస్తున్నారు. అట్లాగే సర్వోదయలో కూడా రెగ్యులర్గా క్యాంప్ జరుగుతుంది. కాబట్టి వాలీబాల్ ప్రమోషన్లో భాగంగా నెల్లూరు డిస్టిక్ వాలీబాల్ అసోసియేషన్ తరఫున ఎప్పుడూ కూడా మేము ముందుంటాం. అట్లాగే ఈ సమ్మర్ క్యాంప్కి కూడా దాదాపు మేము ఒక 4 డజన్లు బాళ్ళు, అట్లాగే ఒక 15-20 నెట్లు కూడా రేబాల, దామరమడుగు అన్ని మండలాల్లో ఎక్కడైతే వాలీబాల్ ఆడతారో అక్కడ వాలీబాల్ ప్రమోషన్లో భాగంగా వాలీబాల్ నెట్లు, బాళ్ళు క్రీడాకారులకు అందజేయడం జరిగింది. అట్లాగే టీ షర్ట్లు కూడా వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే జిల్లాలో కూడా ఈసారి అన్ని ఏజ్ గ్రూపుల్లో కూడా సబ్ జూనియర్స్ కానీ, అట్లాగే జూనియర్స్, యూత్ కానీ, అట్లాగే సీనియర్స్ విభాగాల్లో టీమ్ సెలక్షన్ చేసి మన నెల్లూరు జిల్లా బెస్ట్ టీమ్ సెలెక్ట్ చేసి స్టేట్ మీట్లకి అది కూడా క్యాంపులు పెట్టి పంపించడం జరుగుతుంది.
వాలీబాల్ నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా అభివృద్ధి చెందడానికి కారణం ఓల్డ్ ప్లేయర్స్, సీనియర్ ప్లేయర్స్ మరియు సిఏ గారిని శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు జిల్లా సెక్రటరీ వెంకటరామరెడ్డి గారు ఇంటర్నేషనల్ ప్లేయరు హైదరాబాద్లో ఉన్నాడు, ఆయన మన జిల్లా ప్రెసిడెంటు, చందు మన జిల్లా ట్రెజరరు, కొరవ సభ్యులందరూ సహకరించి ప్రతి సంవత్సరం తప్పిపోకుండా సమ్మర్ క్యాంప్ పెడతా ఉన్నాడు. దానికి సహకారాలు అందరూ అందిస్తున్నారు. ముఖ్యంగా మన పిల్లలు ఒకటి డిసిప్లైన్ నేర్చుకోవాలి, on the court, off the court. అది నేను కోరుకునేది. ప్రతి ఒక్కరూ యూనిఫామ్తో ఆడాలి. That is Thank you very much. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.
కాలేజీలో సమ్మర్ క్యాంపు క్లోజింగ్ సందర్భంగా ఇక్కడ ఈ సమ్మర్లో చాలా రోజులు బాగా ఆడిచ్చారు పిల్లల్ని. ఆ సమ్మర్ క్యాంపు నిర్వహించినటువంటి నచ్చి కానీ, సుబ్బారావు, అట్లాగే మల్లి, వెంకటు వీళ్ళంతా కూడా చాలా ప్రయాసలకి ఓర్చి సమ్మర్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపుకంతా కూడా మన సిఐ శ్రీనివాసరెడ్డి సారు సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకి కావాల్సిన నెట్లు, బాళ్ళు అవన్నీ అందిస్తున్నారు. ఈ రోజైతే స్పెషల్గా దరిదాపుగా ఒక 100 మందికి బన్నీళ్ళు అవన్నీ ఏర్పాట్లు చేసి ఈరోజు ఇక్కడ ఒక ఘనంగా జరిపిస్తున్నారు. అట్లాగే టీముల్ని తీసుకొచ్చారు, ఒక 4-5 టీముల్ని. వాళ్ళను కూడా ఆడిచ్చి వాళ్ళల్లో ఫస్ట్, సెకండ్ ప్లేస్లు కూడా అందిస్తున్నారు. నెల్లూరు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ను శ్రీనివాసరెడ్డి సిఐ గారు వచ్చినప్పటి నుంచి ఎంతో అభివృద్ధి చెందుతూ ఎంతో అంతమందికి ఎక్కడెక్కడ వాలీబాల్ కావాలి, ఎక్కడ నెట్లు కావాలి, ఏ స్కూల్లో కావాలి అనే విధంగా సారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దాన్ని బట్టి మనం నెల్లూరు జిల్లా వాలీబాల్ ప్లేయర్స్ అంతా కూడా సార్కి మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. ఇంకా ముందున్న రోజుల్లో కూడా ఇంకా ఎవరైనా వాలీబాల్ ఆడాలంటే వాళ్ళకి ఏమైనా అవసరాలుంటే సారు అందిస్తారు. ప్లేయర్స్ కూడా ఇంకా బాగా ఆడి అభివృద్ధి చెందాలని కోరుకున్నాం. Thank you sir.